అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen. ఈరోజు వచ్చేసి చింత చిగురు రొయ్యల కర్రీ చూడండి. ముందుగా నేను ఆనియన్స్ని యాడ్ చేస్తున్నా. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను ఒకసారి ఆనియన్స్ కలుపుతున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చింత చిగురు రొయ్యల ఫ్రై సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పసుపును యాడ్ చేస్తున్నా. పసుపును కూడా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు సాల్ట్ను యాడ్ చేస్తున్నా. సాల్ట్ను కూడా మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. రొయ్యలు మాత్రం ముందుగానే వేయించుకొని వాటర్లో వాటర్లో వాష్ చేసి పెట్టాలి. తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్లోకి రొయ్యలని యాడ్ చేసుకోవాలి. రొయ్యలని పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలి. చూడండి, రొయ్యలన్నీ ఆనియన్స్లో ఒకసారి మనం కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేలాగా రొయ్యలు మొత్తం మగ్గించుకోవాలి. ఇలా రొయ్యలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం చూడండి, ఆనియన్స్ రొయ్యలు కూడా మగ్గినాయి. మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి చింత చిగురుని యాడ్ చేసుకోవాలి. చూడండి, చింత చిగురు మొత్తాన్ని కూడా ఇప్పుడు ఆనియన్స్ రొయ్యల్లోకి యాడ్ చేసుకోవాలి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా అర్థమవుతుంది. ఈ రొయ్యల చింత చిగురు ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చూడండి, చింత చిగురు మొత్తం ఇలా మగ్గించుకోవాలి. చూడండి, మొత్తం ఇలా మగ్గించుకోవాలి. మొత్తం చింత చిగురు అనేది మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత మనం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఒక స్పూన్ గరం మసాలాని యాడ్ చేస్తున్నా. గరం మసాలా అనేది యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూడండి, తర్వాత ఇప్పుడు కారాన్ని యాడ్ చేస్తున్నా, రెండు స్పూన్ల కారాన్ని. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుందండి రొయ్యల ఫ్రై, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మీరు కూడా ట్రై చేయండి. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. కర్రీ మొత్తాన్ని కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. కర్రీ మాత్రం సూపర్గా ఉంది. చింత చిగురు రొయ్యల ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.